శాంతి. 6-1-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ ఒక్కొక్క మాట చాలా మధురంగా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. తండ్రి ఎలా దుఃఖహర్త సుఖకర్తగా ఉన్నారో అలా తండ్రి సమానంగా అందరికీ సుఖాన్ని ఇవ్వండి. ప్రశ్న: లౌకిక బంధుమిత్రులకు జ్ఞానాన్ని ఇచ్చే యుక్తి ఏమిటి? జవాబు: ఎవరైనా బంధుమిత్రులు ఉంటే వారితో చాలా నమ్రతగా, వినయంగా, ప్రేమపూర్వకంగా చిరునవ్వుతో మాట్లాడాలి. ఇది అదే మహాభారత యుద్ధము అని అర్థం చేయించాలి. తండ్రి రుద్ర జ్ఞాన యజ్ఞాన్ని రచించారు. నేను మీకు సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాను. భక్తి మొదలైనవి జన్మ జన్మాంతరాలుగా చేశారు. ఇప్పుడు జ్ఞానం ప్రారంభమైంది. ఇలా అవకాశం దొరికినప్పుడంతా చాలా యుక్తిగా మాట్లాడాలి. పరివారం వారితో చాలా ప్రేమగా వ్యవహరించాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. పాట చివరికి ఆ రోజు నేడు వచ్చింది. ఓం శాంతి. ఏదైనా పాట వినిపించినప్పుడు పిల్లలు తమ మనస్సులో దాని అర్థాన్ని గురించి ఆలోచించి వెలికి తీయాలి. ఒక్క సెకండ్లో అర్థం తెలుసుకోవచ్చు. ఇది అనంతమైన డ్రామాను తెలిపే అతి పెద్ద గడియారం కదా. భక్తి మార్గంలో మనుషులు పిలుస్తారు కూడా. ఎలాగైతే కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు ఎప్పుడెప్పుడు విచారణ జరుగుతుంది, పిలుపు వస్తుంది, మా కేసు సమాప్తం అవుతుంది అని అంటారు కదా, అలాగే పిల్లల కేసు కూడా ఉంది. ఏ కేసు? రావణుడు మిమ్మలను చాలా దుఃఖితులుగా చేశాడు. మీ కేసు పెద్ద కోర్టులో దాఖలవుతుంది. బాబా రండి, వచ్చి మమ్ములను దుఃఖాల నుండి విడుదల చెయ్యండి అని పిలుస్తూ ఉంటారు. ఒకరోజు విచారణ తప్పకుండా ఉంటుంది. తండ్రి వింటారు, డ్రామా అనుసారంగా సరి అయిన సమయానికి వస్తారు. అందులో ఒక్క సెకండ్ వ్యత్యాసం కూడా ఉండదు. అనంతమైన గడియారం చాలా ఖచ్చితంగా నడుస్తుంది. ఇక్కడ మీ వద్ద ఈ చిన్న గడియారాలు కూడా ఖచ్చితంగా నడవవు. యజ్ఞంలోని ప్రతి కార్యము ఖచ్చితంగా ఉండాలి. గడియారాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. తండ్రి చాలా ఖచ్చితమైన వారు. విచారణ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కల్పకల్పము కల్పం యొక్క సంగం యుగంలో ఖచ్చితమైన సమయానికి వస్తారు కనుక ఇప్పుడు పిల్లల కేసు విచారణ ఉంది. బాబా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయిస్తారు. దుఃఖాన్ని ఎవరు ఇస్తారు ఇంతకుముందు మీకు కూడా తెలియదు.
రావణ రాజ్యం ద్వాపరయుగం నుండి ప్రారంభమవుతుంది అని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. బాబా కల్పకల్పము సంగం యుగంలో వస్తారు అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలిసిపోయింది. ఇది బేహద్దు రాత్రి. శివబాబా బేహద్దు రాత్రిలో వస్తారు, కృష్ణుడి విషయం కాదు. ఎప్పుడైతే ఘోరాంధకారంలో అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉంటారో అప్పుడు పిల్లలను పగలలోకి తీసుకెళ్లేందుకు జ్ఞాన సూర్యుడైన తండ్రి వస్తారు. నన్ను స్మృతి చేయండి అని చెప్తారు. ఎందుకంటే పతితుల నుండి పావనంగా అవ్వాలి. బాబాయే పతిత పావనుడు. ఆయన ఎప్పుడు వస్తారో అప్పుడు విచారణ ఉంటుంది. ఇప్పుడు మీ విచారణ జరిగింది. నేను పతితులను పావనంగా చేసేందుకు వచ్చాను. పావనంగా అయ్యేందుకు మీకు ఎంత సహజ యుక్తిని తెలియజేస్తాను అని తండ్రి చెప్తారు. ఈ రోజులలో సైన్సు తీవ్రత ఎంత ఉందో చూడండి. అణుబాంబులు మొదలైన వాటి శబ్దం ఎంత ఎక్కువగా ఉంటుంది. పిల్లలైన మీరు సైలెన్స్ శక్తి ద్వారా ఈ సైన్సు శక్తిపై విజయం పొందుతారు. సైలెన్స్ శక్తిని యోగము అని కూడా అంటారు. బాబా మీరు వచ్చినట్లయితే మేము శాంతిధామానికి వెళ్ళి నివసిస్తాము అని ఆత్మ తండ్రిని తలంపు చేస్తుంది. పిల్లలైన మీరు ఈ యోగ బలము ద్వారా సైలెన్సు శక్తి ద్వారా సైన్సు శక్తిపై విజయం పొందుతారు. శాంతి శక్తిని ప్రాప్తించుకుంటారు. విజ్ఞానము ద్వారానే ఇదంతా వినాశనము కానున్నది. సైలెన్స్ ద్వారా పిల్లలైన మీరు విజయం పొందుతారు. బాహుబలము ద్వారా ఎప్పుడూ విశ్వంపై విజయాన్ని పొందలేరు. ఈ పాయింట్లు కూడా మీరు ప్రదర్శనలో వ్రాయాలి. ఢిల్లీలో చాలా సేవ చేయవచ్చు, ఎందుకంటే ఢిల్లీ అన్నిటికీ రాజధాని. మీ రాజధాని కూడా ఢిల్లీనే ఉంటుంది స్వర్గంలో. ఢిల్లీని ఫరిస్తాన్ అని అప్పుడు అంటారు. పాండవులకు కోట ఉండదు. ఎప్పుడు శత్రువులు ఆక్రమణ చేస్తారో అప్పుడే కోట నిర్మించబడుతుంది. మీకు కోటలు మొదలైనవి అవసరం ఉండదు. మనం సైలెన్స్ శక్తి ద్వారా మన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నాము. వారిది కృత్రిమమైన సైలెన్స్ అని మీకు తెలుసు. మీది నిజమైన శాంతి, జ్ఞానశక్తి, శాంతి శక్తి అని అంటారు. జ్ఞానం అనగా చదువు. చదువు ద్వారానే శక్తి లభిస్తుంది. పోలీస్ సూపరింటెండెంట్ అవుతారు, అతనికి ఎంతటి శక్తి ఉంటుంది. అవన్నీ దుఃఖాన్ని ఇచ్చే దేహ సంబంధమైన విషయాలు. మీ ప్రతి మాట ఆత్మికం. మీ నోటి ద్వారా ఏ మాట వెలువడినా ఆ ఒక్కొక్క మాట వినేవారు సంతోషపడే విధంగా ఫస్ట్ క్లాస్గా మధురంగా ఉండాలి. ఎలాగైతే బాబా దుఃఖహర్త సుఖకర్త అయ్యారో అలా మీరు కూడా అందరికీ సుఖాన్ని ఇవ్వాలి.
మీ కుటుంబ పరివారంలోని వారికి కూడా దుఃఖము మొదలైనవి కలగరాదు. అందరితో నియమానుసారం వ్యవహరించాలి. పెద్దలతో ప్రీతిగా వ్యవహరించాలి. అందరూ సంతోషపడే విధంగా మధురమైన ఫస్ట్ క్లాస్ మాటలు నోటి నుండి వెలువడాలి. శివబాబా మన్మనాభవని చెప్తున్నారు అని అందరికీ చెప్పండి. నేను సర్వశ్రేష్ఠుడను, నన్ను స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి. అందరితో చాలా ప్రేమగా మాట్లాడాలి. ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే వారికి అన్నగారు నన్ను స్మృతి చెయ్యండి అని శివబాబా చెప్తున్నారు అని చెప్పండి. రుద్రుడు అని పిలువబడే శివబాబాయే జ్ఞాన యజ్ఞాన్ని రచిస్తారు. కృష్ణ జ్ఞాన యజ్ఞము అనే మాట విని ఉండరు. రుద్ర జ్ఞాన యజ్ఞము అని అంటారు. కనుక రుద్రుడైన శివబాబా ఈ యజ్ఞాన్ని రచించారు. రాజ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు జ్ఞానము మరియు యోగాన్ని నేర్పిస్తున్నారు. ఈ దాదా కూడా చెప్తున్నారు, భగవాను వాచ, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇది అందరి అంతిమ సమయం. వానప్రస్థ అవస్థ, అందరూ వాపస్ వెళ్ళాలి. మరణించే సమయంలో ఈశ్వరుణ్ణి స్మృతి చేయండి అని మనుషులకు చెప్తారు. ఇక్కడ మృత్యువు సమీపంలో నిల్చొని ఉంది. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అని స్వయం ఈశ్వరుడే చెప్తున్నారు. పిల్లలారా, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మం అయిపోతాయి. దీనిని యోగాగ్ని అని అంటారు. దీని ద్వారా మీ పాపాలు దగ్ధమవుతాయి అని తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. వికర్మలు వినాశనం చేసుకునేందుకు, పావనంగా అయ్యేందుకు ఇతర ఏ ఉపాయము లేదు. పాపాల భారం తలపై పెరుగుతూ పెరుగుతూ మలినాలు చేరుతూ చేరుతూ బంగారు 9 క్యారెట్లదిగా అయిపోయింది. ఇంకా తగ్గితే గిల్టు వేయబడిన బంగారు అని అనబడుతుంది, రోల్డ్ గోల్డ్ అని. ఇప్పుడు మళ్ళీ 24 క్యారెట్ల బంగారంగా ఎలా అవ్వాలి? ఆత్మ పవిత్రంగా ఎలా అవ్వాలి? పవిత్ర ఆత్మకు శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. మీ బంధుమిత్రులు మొదలైన వారు ఎవరైనా ఉంటే వారితో చాలా నమ్రతతో, ప్రీతితో నవ్వుతూ మాట్లాడాలి. వారికి ఆ మహాభారత యుద్ధం ఇదే అని అర్థం చేయించాలి. రుద్ర జ్ఞాన యజ్ఞం కూడా ఇదే. తండ్రి ద్వారా మనకు సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం లభిస్తుంది. ఇంకెక్కడా ఈ జ్ఞానం లభించదు. నేను మీకు సత్యం చెప్తున్నాను. ఈ భక్తి మొదలైనవి జన్మ జన్మాంతరాలుగా చేశారు. ఇప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. భక్తి రాత్రి వంటిది, జ్ఞానము పగలు వంటిది. సత్యుగంలో భక్తి ఉండదు. ఈ విధంగా యుక్తిగా మాట్లాడాలి. అవకాశం వచ్చినప్పుడు, బాణం వేయాల్సి వచ్చినప్పుడు సమయాన్ని, అవకాశాన్ని గమనించాల్సి ఉంటుంది. జ్ఞానం ఇచ్చేందుకు కూడా చాలా యుక్తి కావాలి.
తండ్రి అందరికీ యుక్తులేమో తెలుపుతూనే ఉంటారు. పవిత్రత చాలా మంచిది. లక్ష్మీనారాయణులు మనకు అందరికంటే గొప్ప పూజ్యులుగా ఉన్నారు కదా. పూజ్యులుగా పావనులుగా ఉన్న వారే మళ్ళీ పూజారులుగా పతితులుగా అయ్యారు. పతితులు పావనుల ముందు కూర్చొని పూజించడం అంతగా శోభించదు. చాలామంది పతితులను చూస్తూనే దూరంగా పారిపోతారు. వల్లభాచారి ఎప్పుడు తన పాదాలను కూడా ముట్టుకోనివ్వరు. వీరు చీచీ మనుషులని భావిస్తారు. మందిరాలలో కూడా మూర్తిని తాకడానికి బ్రాహ్మణులకు మాత్రమే అనుమతి ఉంటుంది. శూద్ర మనుషులను ముట్టుకోనివ్వరు. బ్రాహ్మణులే విగ్రహాలకు స్నానము, అభిషేకం మొదలైనవి చేయిస్తారు. ఇతరులను ఎవ్వరినీ లోపలికి వెళ్ళనివ్వరు. తేడా ఉంది కదా. వారు గర్భజనిత బ్రాహ్మణులు, మీరు ముఖ వంశావళి పవిత్ర బ్రాహ్మణులు. మీరు ఆ బ్రాహ్మణులకు బ్రాహ్మణులలో రెండు రకాలున్నారు. ఒకరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి, రెండవ వారు కుక వంశావళి అని బాగా అర్థం చేయించవచ్చు. బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులు అత్యంత ఉన్నతమైన శిఖరం వంటి వారు. యజ్ఞం రచించేందుకు కూడా బ్రాహ్మణులనే నియమిస్తారు. ఇది జ్ఞాన యజ్ఞము. బ్రాహ్మణులకు జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానంతో వారు మళ్ళీ దేవీ దేవతలుగా అవుతారు. వర్ణాల గురించి కూడా అర్థం చేయించబడింది. సేవాధారి పిల్లలకు సదా సేవ చేయాలి అనే ఆసక్తి ఉంటుంది. ఎక్కడ ప్రదర్శిని జరిగినా వెంటనే సేవ చేయడానికి పరుగెడతారు. మేము వెళ్ళి ఈ పాయింట్లు అర్థం చేయించాలి అని భావిస్తారు. ప్రదర్శిని ప్రజలను తయారు చేసుకునేందుకు విహంగ మార్గం. అనేక మంది వారంతట వారే వచ్చేస్తారు కనుక అర్థం చేయించేవారు కూడా బాగుండాలి. ఎవరైనా బాగా అర్థం చేయించకపోతే బీకేల వద్ద ఉన్న జ్ఞానం ఇదేనా అని అంటారు. డిస్సర్వీస్ అయిపోతుంది. కనుక ప్రదర్శనలో అర్థం చేయించే గైడ్స్ను గమనించే ఒక చురుకైన వారు ఉండాలి. ఎవరైనా పెద్ద మనిషి వస్తే వారికి అర్థం చేయించేందుకు మంచి గైడ్నివ్వాలి. తక్కువగా అర్థం చేయించే వారిని తొలగించాలి. సూపర్వైజ్ చేసేందుకు ఒక మంచి వ్యక్తి ఉండాలి. మీరు మహాత్ములను కూడా పిలవాలి. మీరు కేవలం బాబా ఇలా చెప్తున్నారు అని చెప్పండి. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడు, అతనే రచయిత. ఇక మిగిలిన వారంతా వారి రచన. వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. సోదరులు సోదరులకు వారసత్వం ఏమిస్తారు? సుఖధామాన్ని వారసత్వంగా ఎవ్వరు ఇవ్వలేరు. వారసత్వం ఇచ్చేవారు తండ్రి మాత్రమే. సర్వులకు సద్గతినిచ్చేది ఒక్క తండ్రి మాత్రమే. వారిని స్మృతి చేయాలి. తండ్రి స్వయంగా వచ్చి బంగారు యుగాన్ని తయారు చేస్తారు. బ్రహ్మ తనువు ద్వారా స్వర్గ స్థాపన చేస్తారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు వచ్చి ఏం చేస్తారు? ఈ మనుషులందరూ మర్చిపోయారు.
శివబాబాయ్ వచ్చి రాజయోగాన్ని నేర్పించి వారసత్వం ఇస్తారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. లక్షల సంవత్సరాల మాటే లేదు. తిథి తారీఖులన్నీ ఉన్నాయి. దీనిని ఎవ్వరూ ఖండించలేరు. నూతన ప్రపంచము మరియు పాత ప్రపంచము సగము సగం ఉండాలి. వారు సత్యుగం ఆయువును లక్షల సంవత్సరాలు అని అనేయడం వలన ఏ లెక్క కుదరదు. స్వస్తిక్లో కూడా పూర్తి 4 భాగాలు ఉన్నాయి. ప్రతి యుగానికి 1250 సంవత్సరాలు పంచడం జరిగింది. లెక్క వేయబడుతుంది కదా. వారికి ఈ లెక్కలు కొంచెం కూడా తెలియదు. అందుకే గవ్వ సమానమని అంటారు. ఇప్పుడు తండ్రి వజ్ర సమానంగా తయారు చేస్తున్నారు. అందరూ పతితులే, భగవంతుని స్మృతి చేస్తూ ఉంటారు. వారిని భగవంతుడు వచ్చి జ్ఞానం ద్వారా పుష్పాలుగా చేస్తున్నారు. పిల్లలైన మిమ్మలను జ్ఞాన రత్నాలతో అలంకరిస్తున్నారు. మళ్ళీ మీరు ఎలా అవుతారో చూడండి. మీ ముఖ్య లక్ష్యం ఏది? భారతదేశం ఎంత తలమానికంగా ఉండేదో అందరూ మర్చిపోయారు. ముసల్మానులు మొదలైన వారు కూడా ఎంతగా సోమనాథ మందిరాన్ని లూటీ చేసి మసీదులు మొదలైన వాటిలో వజ్రాలు మొదలైన వాటిని పొదిగారు. ఇప్పుడు వాటి విలువ ఎవ్వరూ కట్టలేరు కూడా. ఎంతో పెద్ద పెద్ద మణులు రాజుల కిరీటాలలో ఉండేవి. కొన్ని కోటి రూపాయల విలువ చేసేవి, కొన్ని 5 కోట్ల విలువ చేసేవి కూడా ఉండేవి. ఈ రోజుల్లో అన్ని నకిలీవి వెలువడ్డాయి. ఈ ప్రపంచంలో ఉన్న సుఖం కృత్రిమమైనది, పైసా విలువ చేసే సుఖం, మిగిలినదంతా దుఃఖమే. అందుకే సన్యాసులు కూడా కాకిరెట్టతో సమానమైన సుఖం ఉంది అని అంటారు. అందుకే వారు ఇల్లు వాకిళ్లను వదిలేస్తారు. కానీ ఇప్పుడు వారు కూడా తమో ప్రధానమైపోయారు, పట్టణాలలోకి చొరబడినారు. మరి ఇప్పుడు ఎవరికి వినిపించాలి? రాజా రాణులైతే ఎవ్వరూ లేరు, ఎవరు ఒప్పుకోరు కూడా. అందరికీ తమ తమ అభిప్రాయాలు ఉన్నాయి, ఎవ్వరు ఒప్పుకోరు. ఎవరు ఎలా కావాలి అంటే అలా చేసుకుంటూ ఉంటారు. సంకల్పంతో సృష్టి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీతో తండ్రి గుప్తంగా పురుషార్థం చేయిస్తూ ఉంటారు. మీరు ఎంత సుఖాన్ని అనుభవిస్తారు. ఇతర ధర్మాలు కూడా చివరిలో ఎప్పుడైతే వృద్ధి అవుతాయో అప్పుడు యుద్ధాలు మొదలైన గొడవలు ప్రారంభమవుతాయి. 3 భాగాల సమయంలో సుఖంలో ఉంటారు. అందుకే మీ దేవీ దేవతా ధర్మం చాలా సుఖం ఇచ్చేది అని తండ్రి చెప్తున్నారు. నేను మిమ్మల్ని విశ్వాధికారులుగా చేస్తాను. ఇతర ధర్మస్థాపకులు ఏ రాజ్యాన్ని స్థాపించరు. వారు సద్గతి చెయ్యలేరు. కేవలం తమ ధర్మాన్ని స్థాపించేందుకే వస్తారు. అవి కూడా చివరిలో తమో ప్రధానమైనప్పుడు సతో ప్రధానంగా చేసేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది. మీ వద్దకు వందలు వేల మంది మనుషులు వస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. బాబాకు ఫలానా వారు చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు, చాలా మంచివారు అని వ్రాస్తారు.
బాబా చెప్తారు, ఏమీ అర్థం చేసుకోలేదు. ఒకవేళ బాబా వచ్చి ఉన్నారు, విశ్వ అధికారులుగా తయారు చేస్తున్నారు అని అర్థం చేసుకుంటే వెంటనే నష పెరుగుతుంది. వెంటనే టికెట్ తీసుకొని మధుబన్కు పరిగెత్తి రావాలి. కానీ తండ్రితో కలిసేందుకు బ్రాహ్మణి వద్ద నుండి లెటర్ తప్పకుండా తీసుకురావాల్సి ఉంటుంది. తండ్రిని గుర్తించి ఉంటే తండ్రితో తప్పకుండా కలుస్తారు, కలవకుండా ఉండలేరు. ఒక్కసారిగా నష పెరిగిపోవాలి. ఎవరికి నష ఎక్కి ఉంటుందో వారికి ఆంతరికంలో చాలా సంతోషం ఉంటుంది. వారి బంధుమిత్రులు మొదలైన వారి వైపు బుద్ధి పరిగెత్తదు. కానీ చాలామంది బుద్ధి తిరుగుతూనే ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. అంతేకాక తండ్రి స్మృతిలో ఉండాలి. వాస్తవానికి చాలా సులభం. ఎంత సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఎలాగైతే ఆఫీస్లో సెలవు తీసుకుంటారో అలా మీ వ్యాపార వ్యవహారాల నుండి సెలవు తీసుకొని 1-2 రోజులు స్మృతి యాత్రలో కూర్చోండి. క్షణ క్షణము స్మృతిలో కూర్చునేందుకు రోజంతా బాబాను స్మృతి చేయాలి అనే వ్రతం పెట్టుకోవాలి. అప్పుడు ఎంతో జమ అవుతుంది, వికర్మలు కూడా వినాశనం అవుతాయి. తండ్రి స్మృతి ద్వారానే సతో ప్రధానంగా అవుతారు. పూర్తి రోజంతా ఎవ్వరు యోగం చేయలేరు. మాయ తప్పకుండా విఘ్నాలు వేస్తూ ఉంటుంది. అయినా పురుషార్థం చేస్తూ చేస్తూ విజయం పొందుకునేస్తారు. చాలు, ఈ రోజంతా తోటలో కూర్చొని తండ్రిని స్మృతి చేస్తాను. భోజనం తినే సమయంలో కూడా స్మృతిలో కూర్చునేస్తాను. ఇదే శ్రమ. మీరు తప్పకుండా పావనంగా అవ్వాలి కనుక కష్టపడాలి. ఇతరులకు కూడా దారి చూపించాలి. బ్యాడ్జ్ చాలా మంచి వస్తువు. మార్గంలో కూడా పరస్పరంలో మాట్లాడుకుంటూ ఉంటే చాలామంది వచ్చి వింటారు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, సందేశము లభిస్తే మనం బాధ్యత నుండి విడుదలవుతాం. మధురాతి మధురమైనటువంటి అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వ్యాపారము మిగతా వృత్తుల నుండి సెలవు లభిస్తే సెలవు తీసుకొని కూడా స్మృతి యాత్రలో ఉండే వ్రతం తీసుకోవాలి. మాయపై విజయం ప్రాప్తి చేసుకునేందుకు స్మృతిలో ఉండే శ్రమ చేయాలి. సెకండ్ పాయింట్, చాలా నమ్రత మరియు ప్రేమ భావంతో మందహాసం చేస్తూ బంధుమిత్రులకు సేవ చేయాలి.
వారిలో బుద్ధిని భ్రమించనీయరాదు. ప్రీతితో తండ్రి పరిచయమును ఇవ్వాలి. వరదానము నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించే సాక్షాత్కార మూర్తభవ. ఎలాగైతే ప్రారంభంలో నడుస్తూ తిరుగుతూ బ్రహ్మ మాయమైపోయి శ్రీకృష్ణుడు కనిపించేవాడు, ఈ సాక్షాత్కారమే అన్నీ విడిపించేసిందో, అలా సాక్షాత్కారం ద్వారా ఇప్పుడు కూడా సేవ జరగాలి. ఎప్పుడైతే సాక్షాత్కారం ద్వారా ప్రాప్తి జరుగుతుందో అప్పుడు తయారవ్వకుండా ఉండలేరు. అందువలన నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించండి. ఉపన్యసించేవారు చాలామంది ఉన్నారు, కానీ మీరు అనుభవం చేయించే వారిగా అవ్వండి. అప్పుడు వీరు అల్లాకు చెందిన వారు అని అర్థం చేసుకుంటారు. స్లోగన్: సదా ఆత్మిక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉంటే ఎప్పుడు తికమక పడరు. అవ్యక్త ఇషారా: తమ శక్తిశాలి మనస్సు ద్వారా సకాషిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు తమ హృదయపూర్వక శుభ భావనలను ఇతర ఆత్మల వరకు చేర్చండి. సైలెన్స్ శక్తిని ప్రత్యక్షం చేయండి. ప్రతి బ్రాహ్మణ పుత్రునిలో ఈ సైలెన్స్ శక్తి ఉంది. కేవలం ఈ శక్తిని మనస్సు ద్వారా, శరీరము ద్వారా ఉత్పన్నం చేయండి. ఒక సెకండ్లో మనస సంకల్పాలను ఏకాగ్రం చేస్తే వాయుమండలంలో సైలెన్స్ శక్తి యొక్క ప్రకంపనలు స్వతహాగా వ్యాపిస్తూ ఉంటాయి. ఓం శాంతి.